యోగి వేమన నేపథ్యం. యోగి వేమన 17వ శతాబ్దానికి చెందిన ప్రసిద్ధ తెలుగు కవి, తత్వవేత్త కూడా. ఆయన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా వేములవాడ, వేములూరు అని కూడా అంటారు, ఆ ప్రాంతంలో జన్మించినట్టుగా చెబుతుంటారు. వేమన సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా సులభమైన తెలుగులో పద్యాలు రాశారు. ఆయన పద్యాలు సమాజంలోని కపటత్వం, మూఢనమ్మకాలను విమర్శించాయి. మానవ విలువలు, నైతికత, ఆత్మజ్ఞానం గురించి బోధించాయి. కులం, మతం, సంపదల కన్నా మనిషి గుణమే గొప్పది అన్న భావాన్ని చెప్పారు. అందుకే వేమనను ప్రజాకవి అని కూడా అంటారు. వేమ అనే పేరు ఎందుకు వచ్చింది అసలు? వేమ అనేది వేమన అసలు పేరులో భాగమా, లేదా ఆయనకు సంబంధించిన వంశం పేరా, లేదా వేములవాడ లేదంటే వేములూరు ప్రాంతం నుంచి వచ్చారని చెప్పడం వల్ల వేమ అనే పేరు వచ్చిందా అనే అభిప్రాయం కూడా ఉంది. ఆయన అసలు పేరు వేమన కాగా ప్రేమతో లేదా సంక్షిప్తంగా వేమ అని పిలిచేవారని కూడా చెబుతారు. తన పద్యాల్లో చాలాసార్లు ఆయన తన పేరునే ఉపయోగిస్తూ వేమ చెప్పిన మాట అన్న శైలిలో ముగించేవాడు. ఇక్కడ వేమ ఆయన గుర్తింపుగా, వ్యక్తిత్వంగా మారిపోయింది. అందుకే మనం ఆయన పద్యాల్లో విశ్వదాభిరామ వినురవేమ అని వింటూ ఉంటాం.